పెళ్ళంటే ఒక పండుగ లాంటిది. అందుకే ఆ వేడుకను చాలా గ్రాండ్గా జీవితకాలం గుర్తుండిపోయేలా చేసుకుంటారు. మూడు ముళ్ళు ఏడు అడుగులతో ఇద్దరు ఒకటయ్యే అద్భుత ఘటన పెళ్ళంటే. కానీ ఈమె మాత్రం ఇరవై ఏడు ముడులు అరవై మూడు అడుగులు వేస్తూ నిత్య కళ్యాణం పచ్చ తోరణం అన్నట్లుగా ముందుకు సాగుతూనే ఉంది. పన్నెండేళ్ల కూతురు ఉన్నప్పటికీ ఇంకా కొత్త పెళ్లి కూతురు అవుతూనే ఉంది. ఎనిమిది మందిని పెళ్లి చేసుకుని చివరికి తొమ్మిదో పెళ్లిలో దొరికిపోవడంతో ఈ నిత్య పెళ్లి కూతురు బండారం బయటపడింది. మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందిన సమీరా ఫాతిమా అనే మహిళ నిత్య పెళ్లి కూతురుగా రికార్డు సృష్టించింది. పెళ్లిళ్లు చేసుకోవడం, బ్లాక్మెయిల్ చేసి లక్షల్లో వసూలు చేయడం, భర్తలను నట్టేట ముంచడం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య. ఒకరి తర్వాత ఒకరు ఇలా ఎనిమిది మందిని పెళ్లి చేసుకొని వారి నుండి లక్షల రూపాయలు వసూలు చేసిన ఈమె తొమ్మిదో పెళ్లితో దొరికిపోయింది. టీచర్గా పనిచేసే సమీరా ఫాతిమా ఈజీగా మనీ సంపాదించడం కోసం పక్కదారి పట్టింది. గత పదిహేను సంవత్సరాలుగా కనీసం ఎనిమిది మందిని పెళ్లి చేసుకుని మోసం చేసింది. మ్యాట్రిమోనీ, సోషల్ మీడియాలో డబ్బున్న పురుషులను టార్గెట్ చేసి వారికి రిక్వెస్ట్ పెడుతుంది. మొదట తాను వితంతువునని, కష్టాల్లో ఉన్నానని చెప్పి సానుభూతి పొందుతుంది. అలా కొన్నాళ్ళు చాటింగ్ చేస్తూ వారితో మాటలు కలిపి పెళ్లి వరకు తీసుకొస్తుంది. అలా డబ్బున్న మగాళ్లకు గాలం వేసి ఎలాగోలా మూడు ముళ్ళు వేయించుకుంటుంది. అంతవరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాతే అసలు రూపం బయటపెడుతుంది. అదెలా అంటే పెళ్ళైన తర్వాత భర్తలకు తెలియకుండా వారి మాటలను సీక్రెట్గా రికార్డ్ చేస్తుంది. ఆ రికార్డులను ఎడిట్ చేసి బ్లాక్మెయిల్ చేసి వారిపై తప్పుడు కేసులు పెట్టి డబ్బులు వసూలు చేస్తుంది. ఈమె బాధితులు చాలామంది ఉన్నారు. ఇలా ఇప్పటి వరకు ఎనిమిది పెళ్లిళ్లు చేసుకున్న సమీరా తొమ్మిదో పెళ్లితో దొరికిపోయింది. చివరికి తన భర్త ఇచ్చిన ఫిర్యాదుతో బండారం బయటపడింది. మరోవైపు సమీరా తన నుంచి యాభై లక్షలు తీసుకుందని ఒకరు ఫిర్యాదు చేయగా మరొకరు పదిహేను లక్షలు వసూలు చేసిందని కంప్లైంట్ ఇచ్చారు. ఈమె రిజర్వ్ బ్యాంక్ అధికారులను కూడా మోసం చేసిందని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆమె ఈ మోసాలను ఒక ముఠాలో భాగంగా చేసిందని పోలీసులు అనుమానిస్తున్నారు. కేసు నమోదైన తర్వాత చాలా రోజులుగా సమీరా ఫాతిమా పరారీలో ఉంది. ఒక సందర్భంలో అరెస్ట్ అయినప్పటికీ గర్భవతిగా ఉన్నానని చెప్పి తప్పించుకుంది. అయితే ఆమె చివరి భర్త ఇచ్చిన సమాచారం ఆధారంగా నాగ్పూర్లోని ఒక టీ దుకాణంలో ఆమె తొమ్మిదవ పెళ్లి కోసం ప్రయత్నిస్తుండగా పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇక్కడ మరో షాకింగ్ విషయం ఏంటంటే సమీరాకు పన్నెండేళ్ల కూతురు ఉంది. అంతేకాదు, ఇటీవల మరో బిడ్డకు జన్మనిచ్చింది. కానీ ఆమె తండ్రి ఎవరో మాత్రం స్పష్టంగా తెలియదట. కాగా ఈమె వెనుక ఇంకేదైనా ముఠా ఉందా, ఎంత డబ్బు వసూలు చేసిందనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆమె ఎనిమిది పెళ్లిళ్లు పురుషులతో పెళ్లి చేసుకున్నప్పటికీ ఎవరితోనూ విడాకులు తీసుకోకుండానే వరుస పెళ్లిళ్లు చేసుకుందని పోలీసులు తెలిపారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.